స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ అంశాలను తేల్చేందుకు ప్రభుత్వం జెట్ స్పీడ్తో కదులుతోంది. నేటి నుంచి వరుసగా సమావేశాలు నిర్వహించనుంది. కులగణన నివేదిక ప్రభుత్వానికి అందడం, కేబినెట్ సబ్ కమిటీ అధ్యయనం చేసి కేబినెట్కు అందించడం, ఆ తర్వాత వాటిని కేబినెట్ ఆమోదించి అసెంబ్లీలో చర్చించనున్నారు. ఈ విషయంపై ఇప్పటికే రాష్ట్ర మంత్రివర్గం, ఆర్థిక శాఖ అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించారు. రాష్ట్రంలోని ప్రస్తుత పరిస్థితులు, వెంటనే తీసుకోవాల్సిన నిర్ణయాలు, స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, వాటికి ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి వచ్చిన నిధులు, రాష్ట్ర బడ్జెట్ తదితర అంశాలను చర్చించారు. సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేకి సంబంధించిన సమావేశాలను ఇవాళ, రేపు నిర్వహిస్తున్నామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar తెలిపారు. సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే, కుల సర్వేపై శాసనసభ తీర్మానం మేరకు ప్రత్యేక కమిషన్ వేశామన్నారు. కులగణన నివేదిక అధ్యయనం అనంతరం అసెంబ్లీలో పెడతామన్నారు.
లోనే మొట్టమొదటిసారిగా కుల సర్వే పరంగా కులగణన శాసనసభలో తీర్మానం చేసుకొని ప్రత్యేక కమిషన్ వేసుకొని దానికి సంబంధించి కేబినెట్ మంత్రులు, గౌరవ ముఖ్యమంత్రి గారు అంతా తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా ప్రక్రియ పూర్తి జరిగి దాని కార్యరూపం దాల్చడానికి సంబంధించి ఉదయం నుండి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు అందరం కూర్చొని చాలా ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి దాన్ని డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా కేటగిరేషన్ సంబంధించినటువంటి సబ్ కమిటీ తీసుకున్నటువంటి ప్రోగ్రెసివ్ యాక్టివిటీస్ కూడా డిస్కస్ చేయడంతో పాటుగా కేబినెట్ సబ్ కమిటీ మూడవ తేదీ నాడు కూడా సబ్ కమిటీ కూర్చొని కుల సర్వే రిపోర్టును దాని తదుపరి కంపేర్ చేసుకొని తర్వాత కేటగిరైజేషన్ కూడా చర్చ చేసుకొని ఐదు తారీఖు నాడు దాని తదుపరి ప్రక్రియ కేబినెట్ సమావేశం శాసనసభ సమావేశం జరుగుతుంది. దేశంలోనే మొట్టమొదటిసారిగా.